Sir, 2 minutes.
Okay, పర్లేదు సార్, మీరు ఫ్రీగా చెప్పండి, ఇబ్బంది.
Hi ladies, good morning. నా పేరు చరాసాగర్. నాది వచ్చేసి వరంగల్. నేను చదివింది 10th class. 10th class pass అయినా, ఇంటర్ ఫెయిల్ అయినా. సో 10th class ఎందుకు పాస్ అయినా అంటే, అక్కడ నేను మా డాడీ వచ్చేసి అంటే ఇన్విజిలేటర్లకు వచ్చేసి, సో ఒక రెండు ఏరియాల ఇన్విజిలేటర్ల వాళ్ళకి వచ్చేసి ఒక్కొక్క ఫుల్ బాడీ సెట్ చేసిండు. సెట్ చేస్తే అట్లా నేను కాపీ చేసి పాస్ అయినా. సో ఇంటర్కి వచ్చే వరకు అది వీలు కాలేదు. సో ఈ బిజినెస్లో నేను వచ్చేసి సో క్రౌన్ డైరెక్టర్ అయ్యి, సో నెలకు ఒక 1,60,000 ప్లస్ ఎర్న్ చేస్తున్నా. మేము ముందున్నా అంటే రీజన్ ఏంటంటే, మా అప్లైన్ ఏం చెప్తే అదే కాపీ చేసుకుంటూ వచ్చిన. సో అప్లైన్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎవరైతే యాక్టివ్ అప్లైన్ ఉంటారో, సో అతను పట్టుకోండి, అతను వర్క్ చేయండి. పొరపాటున కూడా మీరు వచ్చేసి బిజినెస్ స్టార్ట్ చేసుడుతోనే క్విట్ చేయకండి. ఒక 90 డేస్ నుంచి 120 డేస్ మీకు నేర్చుకోవడానికి టైం పడుతుంది. సో కొత్తగా జాయిన్ అయిన ఎవరైనా కానీ అసలు మాత్రం క్విట్ చేయకూడదు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. కంపల్సరీ నేర్చుకోండి బిజినెస్ గురించి. అది నేర్చుకోవడానికి ఒక 90 డేస్ నుంచి 120 డేస్ పడుతుంది. సో రెగ్యులర్గా మీటింగ్స్ అటెండ్ కాండి, ఓకేనా? Thank you, thank you leaders.
Okay, thank.